ఇక గరిమెళ్ల వారు భారతీయ శాస్త్రీయ ఆధ్యాత్మిక గాయకులైన గరిమెళ్ల వారు తితిదేకి చెందిన అన్నమాచార్య ప్రాజెక్టులో 1978లో గాత్ర కళాకారుడిగా ప్రవేశించి ఆస్థాన విద్వాంసుని హోదాకు ఎదిగారు. సంగీత కళానిధి నేదునూరి కృష్ణమూర్తి ఆయన గురువు అని చెప్పాలి. గరిమెళ్ల 1000కి పైగా అన్నమాచార్య కీర్తనలను సంగీతాన్ని అందించడమే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం వారి కోరిక మేరకు 800 పాటలను రికార్డింగ్ కూడా చేయడం జరిగింది. 50కి పైగా శాస్త్రీయ కృతులను విడుదల చేశారు ఆయన ఆధ్వర్యంలోనే. ఇక 300కు పైగా లలిత గీతాలను కూడా గాత్రాన్ని అందించారు గరిమెళ్ల వారు. ఇక ప్రస్తుతం మరి ఆయన భౌతికంగా మన దగ్గర లేనప్పటికీ కూడా ఆయనతో అన్న అనుబంధం మనం అజరామరంగా మాట్లాడుకుంటున్నాము అంటే మనం ఆయనకున్న సంగీతం, ఆయన స్వరపరిచిన పాటలు ఎంత గొప్పవో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం గాయకులు రామాచారి గారు మనతో సిద్ధంగా ఉన్నారు. ఆయనతో ఉన్న అనుబంధం గురించి తెలుసుకుందాం. రామాచారి గారు
నమస్కారం అండి.
నమస్కారం రామాచారి గారు. గరిమెళ్ల వారితో మీకున్న అనుబంధం, ఎన్నో మీరు పాటలను పాడారు, కచేరీలు చేశారు, ఆయనతో మీకున్న అనుబంధం ఎటువంటిదండి?
ఆయనతో మొట్టమొదటి అనుబంధం అంటే ఆయన అన్నమయ్య వారి పాటల్ని ఎంతో మంది గొప్ప గొప్ప విద్వాంసులు కంపోజ్ చేసిన పాటల్ని పాడారు. అలాగే ఆయన స్వయంగా ఎన్నో గొప్ప అన్నమయ్య కీర్తనలు కంపోజ్ చేసి పాడించారు. అలా ముందు ఆయన పాటల్ని వింటూ ఆ నాదంలోనే ఆ పరమేశ్వరుణ్ణి, ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న అనుభూతిని పొందిన అశేష శ్రోతల్లో, ప్రేక్షకుల్లో నేను ఒకడినండి ఫస్ట్. దాని తర్వాత ఆయనతో పరిచయం అవడము, ఆయన నన్ను ఒక చిన్న తమ్ముడిలాగా ట్రీట్ చేయడము, అలాగే నేను పాడుతున్నప్పుడు నాకు కొన్ని సూచనలు ఇవ్వడము, అలాగే ఆయన స్వరపరిచిన పాటలు, పాడిన పాటలు ఎన్నో పాటలు నేను నొటేషన్ రాసుకొని జాగ్రత్తగా ఒక్క నోట్ కూడా అటు ఇటు అవ్వకుండా నేను జాగ్రత్తగా నేర్చుకొని రాసుకొని పిల్లలకి నేర్పిస్తున్నాను. కొన్ని వందల పాటలు నేర్పిస్తున్నాను ప్రపంచవ్యాప్తంగా. అలా తర్వాత TTD వాళ్ళు కొత్త సంకీర్తనలు కంపోజ్ చేసే దానికి నన్ను కూడా ఎన్నిక చేశారు. అప్పుడు కూడా ఆయన సలహాలు సూచనలతోనే ఆయన ఎలా కంపోజ్ చేస్తారు ఒక అన్నమయ్య కీర్తనని అది బాగా స్టడీ చేసి అలాగే మేమందరం కూడా కంపోజ్ చేస్తాం. ఎందుకంటే అన్నమయ్య పాటని ఎలా కంపోజ్ చేయాలి, ఎలా పాడాలి అనే దానికి ఒక తూకం లాగా ఆయన చూపించారు. ఇలా పాడాలి అన్నమయ్య కీర్తనలు, ఇలా కంపోజ్ చేయాలి, దోస్ అంటారు. సో ఒక రకంగా మా అందరికీ అన్నమయ్య పాటలు పాడే వాళ్ళకి, కంపోజ్ చేసే వాళ్ళందరికీ ఆయన గురువు గారే. అంటే ఆయన మార్గదర్శకంలోనే మేమంతా పాడడము, సంగీత దర్శకత్వం చేయడం జరుగుతుంది. తర్వాత ఆయన మొన్ననే హైదరాబాద్ లో ఇటీవల ఆయనకి ఘనంగా సన్మానం చేశారు. ఆయన మధ్యలో కూర్చోబెట్టి మేమందరం కొన్ని వందల మంది గాయని గాయకులమంతా స్వరార్చన చేశాం. స్వరార్చన చేసి ఆయన పాదాలకు దండం పెట్టుకొని నేను ఆశీస్సులు తీసుకున్నాను. తర్వాత అన్నమయ్య పాటలు, నేను కంపోజ్ చేసిన పాటల్ని ఆయన విని నన్ను ఆశీర్వదించి, బాగా చేస్తున్నావు నాన్న, చక్కని బాణీలో చేస్తున్నావు, వెరీ గుడ్, ఆ సాంప్రదాయాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు అని చక్కని కామెంట్స్ నాకు ఇవ్వడము, ఇవన్నీ కూడా నేను మర్చిపోలేను. మొన్న మొన్ననే ఆయన ముందు మేము పాడడం జరిగింది, ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. కానీ ఆయన వినరు భాగ్యము విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ అంటూ ఆ విష్ణు కథని మనకందరికీ ఇన్నాళ్ళు వినిపించారు. వినిపించి మళ్ళీ మా ఆ విష్ణుమూర్తి ఆ వెంకటేశ్వర స్వామిలోనే ఐక్యమయ్యారని మేము అనుకుంటాము. ఇక్కడ ఇప్పుడు ఆయన అన్నమయ్య వారి పక్కనే కూర్చుని ఉంటారు ఆ పరమేశ్వరుడి దగ్గర. కాబట్టి అంత గొప్ప సోల్ అయింది. ఇంకా ఆయన పాటలు వింటూ మనము ఆ పరమేశ్వరుని దర్శించుకోవాలి. తర్వాత నా శాయశక్తుల నేను బ్రతుకున్నన్ని రోజులు ఆయన కంపోజ్ చేసిన పాటలు, ఆయన పాడిన పాటలు ఎక్కడ కొంచెం కూడా తప్పకుండా, ఆ రాగ తాళాలు ఏది కూడా నేను కొంచెం కూడా నెగ్లెక్ట్ చేయకుండా నేను నేర్చుకొని నోటేషన్ రాసుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా స్టూడెంట్స్ అందరికీ నేర్పిస్తాను. అలాగే వివిధ వేదికల మీద మీలాంటి ఛానల్స్ లో కూడా నేను వారి పాటల్ని పాడిస్తూ వారిని ఎప్పుడు నేను తలుచుకుంటూ ఒక ఏకలవ్య శిష్యుడిలాగా, చిన్న తమ్ముడిలాగా, తర్వాత తన గాయకుడిలాగా నేను ఎప్పుడు వారి సంగీత సేవలో నేను ఉంటానని భావిస్తున్నానండి. వారి ఆత్మకి శాంతి కలగాలి. వారు డెఫినెట్ గా ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర ఇకే వెళ్ళిపోయారు. ఆయన అన్నమయ్య వారి పక్కనే కూర్చొని ఉంటారు. కాబట్టి ఇదంతా మేము భావిస్తున్నాం.
ఓకే రామాచారి గారు, ఆయన కర్ణాటక సంగీతం అలాగే లలిత గీతాలు, జానపద గీతాలు కూడా అన్నమాచార్య కీర్తనల్ని వాటిల్లో కూడా స్వరపరచడం జరిగింది. మీరు కూడా ఎక్కువగా మీ స్టూడెంట్స్కి లలిత గీతాలను ఎక్కువగా నేర్పిస్తూ ఉంటారు. అయితే అన్నమాచార్య కీర్తన లలిత గీతంలో ఆయన స్వరపరిచిన గీతాల్లో ఆయనకు మీరు ఏదైనా అంకితం ఇస్తే ఏ పాట పాడతారు?
ఇప్పుడు అన్నమయ్య పాటలు అయితే బోల్డ్ అని ఉన్నాయమ్మా. నేను అంటే మా పిల్లలకి నేను లలిత గీతాలు ఒకటే నేర్పించాను. లలిత గీతాలు నేర్పిస్తాను, భక్తి సంగీతం నేర్పిస్తాను, సెమీ క్లాసికల్ సాంగ్స్ ఇలాంటి అన్నమయ్య కీర్తన లాంటివి, అలాగే సినిమా పాటలు అన్ని నేర్పిస్తాను. ఒక ప్రొఫెషనల్ గా ఒక లైట్ మ్యూజిక్ ని ఒక సినిమా పాట ఇలా పాడాలి. అయితే ఆయన రాసిన పాట ఒకటి నేను రికార్డ్ చేస్తున్నానండి. మీకు ఆయన అన్నమయ్య సంకీర్తనలు పాడే కంటే ముందు ఆయన లలిత గీతాలు పాడేవారు. మా గురువు గారు పివి సాయిబాబా గారు, వారు చాలా ఆత్మీయులు, వాళ్ళిద్దరు ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట. మా గురువు గారు కంపోజ్ చేసిన పాటలకి ఆయన చాలా పాటలు రచించారు బాలకృష్ణ ప్రసాద్ గారు. ఆయన లలిత గీతాలు గోల్డెన్ రచించారు, భక్తి గీతాలు రచించారు, ఆయన కర్ణాటక సంగీతం పాడారు, మృదంగం ఆర్టిస్ట్ ఆయన. అంటే మల్టీ టాలెంటెడ్ అండి ఆయన, ఒక్కటి కాదు. తర్వాత విశ్లేషకులు, అన్నమయ్య పాటల్ని అద్భుతంగా విశ్లేషించేవారు. ఇంతకుముందు అన్నమయ్య పాటకు పట్టాభిషేకం చేసినప్పుడు కూడా వారు వచ్చి ఎన్నో పాటలను, ఎన్నో రహస్యాలు మాకు చెప్పేవారు. ఇలా ఉంటాయి పాటలు, ఇలా కంపోజ్ చేయాలి, ఇలా పాడాలని చెప్పారు. అందులో లలిత గీతాలు చాలా పాడారు, రచించారు. నేను ఒకటి రికార్డ్ చేస్తున్నాను ఆయన రాసిన గురువు గారు కంపోజ్.
నేనేది పాడినా నీ కోసమే, నేనేది పాడినా నీ కోసమే, నా ఆశ నా ధ్యాస నా ఆశ నా ధ్యాస నీపై, నీ కన్న ప్రియమైన లేది లేనే లేదు, నీ సన్నిధిని మించు హాయి కనరాదు. ఇలా ఎన్నో పాటలు రాశారండి. నేనేది పాడినా నీ కోసమే అంటూ మన కోసమే ఆయన పాడారు, మన కోసమే రచించారు. ఇప్పుడు స్వామి దగ్గరికి వెళ్తారు.
ధన్యవాదాలు రామాచారి గారు, ధన్యవాదాలండి.
Thanks.
ఆయన దగ్గర ఎంతోమంది గాయకులు ఇప్పుడు పాడుతున్న గాయకుల్లో, సినిమాల్లో పాడుతున్నారు, స్టేజ్ మీద పాడుతున్నారు, పర్ఫార్మెన్స్లు ఇస్తున్న గాయకుల్లో ఎంతోమంది ఉన్నారు. కర్ణాటక సంగీతం నేర్చుకున్న వారు ఉన్నారు, లలిత గీతాలు నేర్చుకున్న వారు ఉన్నారు, జానపద గీతాలు నేర్చుకున్న వారు ఉన్నారు. అలాగే ఆయన మృదంగ కూడా చాలా అద్భుతంగా వాయిస్తారు. ఇందాక రామాచారి గారు అన్నట్టు ఆయన మల్టీ టాలెంటెడ్. సో అన్ని రంగాల్లో ఉన్నారు కాబట్టి ఆయన అజరామరంగా ఒక ధృవతారగా వెలిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుందండి మా bhakthitv కూడా. ప్రస్తుతం సింగర్ కౌసల్య గారు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం, ఆయనతో ఉన్న గురుగారితో ఉన్న అనుబంధం ఎటువంటిదో. కౌసల్య గారు
నమస్కారం అండి.
కౌసల్య గారు నమస్కారం అండి. గరిమెళ్ళ గారి గురించి ఏం మాట్లాడతారు మీరు, ఏం చెబుతారు?
వారు ఎంతో మందికి సంగీత భిక్ష పెట్టారు, ఎంతో అన్నమాచార్యుల వారి సంకీర్తనలు కంపోజ్ చేసి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి, మేము చిన్నప్పుడే అన్నమాచార్య కీర్తనలు చాలా సౌమ్యంగా పాడుతున్న గొంతుని ఎస్ జానకి అమ్మతో కలిసి పాడటం అవన్నీ కూడా చాలా సెన్సేషనల్ అయ్యాయి. అప్పుడే అందరికీ అన్నమాచార్య కీర్తనల మీద చాలా చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. పిల్లలందరికీ కూడా నేర్చుకోవాలి, పాడాలి అని ప్రతి ఇంట్లో కూడా ఒక ఇంట్రెస్ట్ వచ్చింది వారు చేసిన సేవ వల్ల. అండ్ గురువు గారు ఎస్వి రికార్డింగ్ ప్రాజెక్ట్ లో శ్రీ వెంకటేశ్వర రికార్డింగ్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో కొత్త కొత్త అన్నమాచార్య కీర్తనలు అన్ని కూడా, అంటే తాళపత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి అన్ని అన్నమాచార్య కీర్తనలు ఏవైతే ప్రాచుర్యంలోకి రాలేదు, ఇంకా కంపోజ్ చేయబడలేదు, అవన్నీ కూడా అందరికీ అందించాలని టిటిడి వాళ్ళ ఒక ప్రాజెక్ట్ లో భాగంగా వీరు ఎక్స్పర్ట్ కమిటీలో ఉండి అందరూ కంపోజ్ చేస్తున్నటువంటి కొత్త అన్నమాచార్య కీర్తనల్ని పర్యవేక్షించి, అందులో నేను కూడా భాగం. నేను కూడా 20 అన్నమాచార్య కీర్తనల్ని ఇప్పటి వరకు నేను కంపోజ్ చేసి పాడాను. సో అవన్నీ కూడా వారు పర్యవేక్షించి దానిలో రాగాలు, లక్షణాలు అవన్నీ కూడా చూసేటువంటి ఎక్స్పర్ట్ కమిటీలో ఉన్నారు గురువు గారు. అందరికంటే లెజెండరీ పెద్దవారు. నేను పర్సనల్ గా ఎంఏ మ్యూజిక్ చేశాను తిరుపతిలో లాంగ్ బ్యాక్. అప్పుడు గురువు గారు ఒక అసోసియేషన్ స్థాపించారు, కల్చరల్ అసోసియేషన్. దానిలో భాగంగా నాకు మా సిస్టర్ కి, అప్పట్లో మమ్మల్ని తిరుపతి సిస్టర్స్ అనేవాళ్ళు, పుత్తూరు సిస్టర్స్ అనేవాళ్ళు, ఇద్దరం కలిసి కచేరీ చేయడం జరిగింది వారి సొంత అసోసియేషన్ లో, కల్చరల్ అసోసియేషన్ లో. అప్పుడు మేము చాలా చిన్న పిల్లలం. గురువు గారు అప్పట్లో చాలా యాక్టివ్ గా తిరుపతిలో అఖండాలని జరిగేవి. అంటే అఖండాలు అంటే 24 గంటల పాటు అఖండంగా అన్నమాచార్య కీర్తనలు పాడుతూ ఉండటం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందిపుచ్చుకుంటూ అలా పాడుతూ ఉండేవాళ్ళు అనమాట. అసలు మాకు అఖండాలంటూ ఉంటాయని అప్పుడే అక్కడే తెలిసింది. గురువు గారు అలాంటివి చాలా కండక్ట్ చేసేవాళ్ళు. మేమందరం కలిసి కొండ మీద బ్రహ్మోత్సవాలకి అలాంటి వాటికి గురువు గారి పక్కన కూర్చుని పాడడం, అలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. గురువు గారు ఎంతో మందికి సంగీత భిక్ష పెట్టారు, ఎన్నో అన్నమాచార్య కీర్తనల్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. అద్భుతంగా గానం చేస్తారు. ఆయనది చాలా సాఫ్ట్ గా అన్నమాచార్య కీర్తనలో ఉండే ఆర్ద్రం కానీ, ఆ ఫీల్ కానీ, అన్నమయ్య పడినటువంటి ఆర్ద్రత, ఆ ఫీల్ అన్ని కూడా దాంట్లో మనకి వినిపిస్తాయి. సో అంత గొప్పగా వారు కంపోజ్ చేసి పాడడం జరిగింది. వారు చేసినటువంటి సంగీత సేవ ఎప్పటికీ మన అందరితో ఉంటుంది, మనందరికీ అందుబాటులో ఉంటుంది. ఆ సంగీత సేవ మనకి అందుబాటులో ఉండడమే మన అదృష్టంగా భావించవచ్చు మనం. గురువు గారు ఈ రోజు మన మధ్య లేకపోయినా వారు చేసినటువంటి సేవ, వారి గొంతు, వారి పాటలు, వారి అన్నమయ్య కీర్తనలు, వారి సంగీత జ్ఞానం మొత్తం అంతా కూడా మన చుట్టూరా ఉంటుంది. గురువు గారి ఆశీస్సులు కూడా ఉంటాయని ఆశిస్తున్నాను.
ఓకే, thank you Kausalya గారు. మీ విలువైన మాటలని గరిమెళ్ళ గారితో మీకున్న అనుబంధం గురించి మా bhakthitv ద్వారా మీరు పంచుకున్నారు. ఇక గురుగారు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆస్థాన గాయకులే కాదు, అహోబిళ మఠం ఆస్థాన గాయకుడు కూడా వ్యవహరించారు. అన్నమయ్య సంకీర్తనలను ఆలపించడంతో పాటు గరిమెళ్ళ గారు స్వయంగా రచించిన పాడిన ఆంజనేయ కృతి మణిమాల, నవగ్రహ కీర్తనలు, కపిలేశ్వర స్వర మాధుర్యంతో పాటు లలిత సంగీతం కీర్తనలను కూడా ఆయన రచించారు. ప్రస్తుతం ప్రాచుర్యంలో ఉన్న ఎన్నో అన్నమయ్య సంకీర్తనలు ఆయన ఆలపించినవే. ఇక తన సంగీత ప్రస్థానంపై సాఫ్ట్ని రూపొందిస్తుండగా ఇలా కావడం విచారకరమని కూడా ప్రముఖ సంగీతకారులు ఇప్పటి వరకు కూడా ఎంతోమంది కూడా వాళ్ళ భావాన్ని వ్యక్తం చేశారు. గరిమెళ్ళ వారు ఆయన స్వరపరిచిన పాటలకు గాను పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అవార్డు, అలాగే కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డును గరిమెళ్ళ వారు అందుకున్నారు. దేశ విదేశాల్లో 6000 సంగీత కచేరీలు చేయడం ఆయనకే సాధ్యమైంది. ఇక 25కు పైగా రాగాలను, అన్నమయ్య పాటలు స్వీయ కృతులకు ఆయన్నే సృష్టించడం జరిగింది. ఈ నెల అంటే మొన్న రీసెంట్గా జరిగిన 6వ తారీఖు యాదగిరి గుట్టలో జరిగిన బ్రహ్మోత్సవాల్లో భాగంగా సైతం ఆయన గీతాలాపన చేసి ఆధ్యాత్మికతను మనందరికీ కూడా పంచడం జరిగింది. ఇక మనం ఇందాక మాట్లాడుకున్నాం, ఆ వెంకటాచలాధీశుడి కోసమే ఆయన స్వరపరిచారా అన్నట్టుగా అన్నమయ్య వారు రాస్తే ఈయన స్వరపరిచినట్టు మనం ఇందాకే మాట్లాడుకున్నాం. అయితే అమ్మవారు కూడా ఏం తక్కువ కాదు, నేనేం తక్కువ కాదు, నాకు కోసం కూడా రాయి అన్నట్టు ఆవిడ కోసం రాసుకున్న పాటల్లో మరొకటి ఏమని పొగడోదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా, ఏమని పొగడోదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా, ఏమని పొగడోదుమే అంటూ మరి ఆ అలివేలు మంగను స్తుతిస్తూ ఆమెను పొగుడుతూ కూడా ఎన్నో అద్భుతమైన అమ్మవారి పాటలు కూడా ఆయన అమ్ముల పొదిలో ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక ప్రస్తుతం గరిమెళ్ళ గారితో అనుబంధం గురించి ప్రస్తుతం నటులు తనికెళ్ళ భరణి గారు మనతో ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భరణి గారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం తల్లి.
భరణి గారు, ఆయన గురించి, గరిమెళ్ళ గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే, అయితే మీ మాటల్లో మేము వినాలనుంది, ఏం చెప్తారు?
Garimella Balakrishna Prasad గారు ప్రపంచం అందరికీ అన్నమయ్యని పునఃపరిచయం చేశారు. ఒక విధంగా అన్నమయ్య చాలా ప్రసిద్ధుడు. నిత్యం అన్నమయ్య పాటలే పాడుతూ తిరుపతి నుంచి మళ్ళీ ఆ గొంతు కూడా, అది తమాషా ఏమిటంటే దాదాపు 30 ఏళ్ల క్రితం విన్నా ఇవాళ విన్నా బాలకృష్ణ గొంతులో మార్దవం మాధుర్యం తగ్గలేదండి. నాకు పర్సనల్ గా చాలా కావాల్సిన వాడు. ఎందుకంటే మేము రాళ్లపల్లి గారి ఇంట్లో అప్పుడు శిక్షరికం చేసే రోజుల్లో మా వీళ్ళ ఫ్యామిలీ. ఈయన గరిమెళ్ళగా ఈ బాలకృష్ణ ప్రసాద్ వాళ్ళ అమ్మగారు మన ఎస్ జానకి గారి చెల్లెలు, అక్క అనుకుంటా. వాళ్ళ బావగారు నరసింహారావు గారు ఒక అన్నమయ్య ఇన్స్టిట్యూట్ పెట్టాడు మాకు సంగీతం నేర్పే క్రమంలో. అక్కడ మేము కొన్నాళ్ళు మృదంగం అట్లా నేర్చుకున్నాము.
ఓకే.
బాలకృష్ణ ప్రసాద్ చాలా ప్రతిభావంతుడండి. కరెక్ట్ ఉద్యోగం మేము అనుకున్నాం కూడా, ఇంత ప్రతిభావంతుడికి ఎలాంటి జాబ్ వస్తుందా అని. భగవంతుడి దయ వల్ల స్వామివారి సన్నిధిలోనే మంచి ఆ ప్రచారానికి ఆయనకు కావాల్సిన అంటే ఈ మధ్య నేను కలవలేదు కానీ వరప్రసాద్ రెడ్డి గారి ఇంట్లో వాళ్ళ ఏదో ఒక కార్యక్రమంలో కలిసాము. పరమాద్భుతం అతను. అది అన్నమయ్య శాశ్వతంగా ఎలా ఉన్నాడో అలాగే బాలకృష్ణ ప్రసాద్, గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి వాయిస్ కూడా శాశ్వతంగా తెలుగు వాళ్ళని అలరిస్తూనే ఉంటుంది మా వెంకటేశ్వర స్వామి దయ వల్ల. అదమ్మా.
ఓకే, ధన్యవాదాలు భరణి గారు.
చాలా సంతోషం తల్లి.
Thank you, thank you. ఇక garimella Balakrishna Prasad గారి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా ఇప్పటి వరకు గొప్ప గొప్ప వారు ఆయనతో ఉన్న అనుబంధం గురించి మన ఫోన్ లైన్ల ద్వారా ఇప్పటి వరకు కూడా షేర్ చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా మా bhakthitv తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కూడా భక్తి టీవీతో గరిమెళ్ళ ప్రసాద్ గారిది విడదీయరాని అనుబంధం అని మరొక్కసారి నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా మాట్లాడడంలో నేను కూడా భక్తి టీవీలో గత 18 ఏళ్లుగా వర్క్ చేస్తున్నాను కాబట్టి ఆయనతో పాటు నేను కూడా గరిమెళ్ళ గారి శిష్యరికంలో నేను కూడా ఒక భక్తురాలిని, నేను కూడా సంగీతం నేర్చుకున్న వారిలో ఒక భక్తురాలిగానే మాట్లాడుతూ హరి సంకీర్తనం కార్యక్రమం పేరిట మరి bhakthitv ప్రత్యేకంగా 108కి పైగా అన్నమయ్య సంకీర్తనలు ఆలపించారు. ఇక ఒకే వేదికపై 200 పాటలకు పైగా ఆయన ఆలపించారు అంటే అతిశయోక్తి కాదు. మరి ఆయన ఈరోజు భౌతికంగా లేనప్పటికీ కూడా ఆయన గానం, అలాగే ఆయన స్వరపరిచిన అన్నమాచార్య కీర్తనలే కావచ్చు, అలాగే శివుడి తాండవంపై కూడా, శివునిపై కూడా ఎన్నో స్తోత్రాలు, అలాగే హనుమంతునిపై కూడా ఎన్నో రచనలు చేశారు. కాబట్టి ఆయన వాటిల్లో మనం ఉదయాన్నే లేవగానే మా భక్తి టీవీలో కూడా ఉదయం లేవగానే మీరందరూ కూడా ప్రతిరోజు ఒక్కొక్క స్పెషల్గా మనం ఒక్కొక్క డేని మనం పూజించుకుంటాం. కాబట్టి అలా ఆయన స్వరపరిచిన పాటలను ప్రతిరోజు మనము వింటూనే ఉంటాం. ఆయన లేనప్పటికీ కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఆయన స్వరపరిచిన పాటలు అన్నమాచార్యుల వారు పాటలను రచిస్తే ఆయన స్వరపరిచారు కాబట్టి మరి ఆ వెంకటేశ్వర స్వామి పక్కనే మరి వీరి ఇరువురు కూడా కూర్చొని పాటలు అందిస్తున్నారేమో, మరి ఆయనలో లీనమైపోయారు, మరి స్వామివారిలో అంకితమైపోయారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మా bhakthitv వేడుకుంటోంది. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి అండగా నిలుస్తాడని భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. నమస్కారం.